మై స్టూడెంట్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ దిస్ ఈజ్ యువర్ కాకానిస్ వర్డ్ ఎవరైనా సరే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ ద సబ్స్క్రైబ్ అండ్ వెంటనే పక్కనే ఉన్నటువంటి గంట సింపుల్ నొక్కండి నో ద సమ్స్ వికి సంస్ ఇంకాలేటరల్ ఆల్రెడీ మనం ఎయిట్ పాయింట్ టూలో ఉన్నటువంటి వన్ టూ త్రీ సమ్స్ నేర్చుకున్నాం ఈరోజు మనం ఫోర్ ఫైవ్ సిక్స్ నేర్చుకుందాం అంతకంటే ముందుగా మనం ఈ సమ్స్లో ఉపయోగించేటువంటి తీరం నేర్చుకుందాం తీరం ఏంటంటే కన్వర్స్ ఆఫ్ మిడ్ పాయింట్ తీరం కన్వర్స్ ఆఫ్ మిడ్ పాయింట్ థీరం అంటే ఏంటి సి హియర్ ఏ ట్రయాంగిల్ ఇస్ దర్ ఇప్పుడు ట్రయాంగిల్ ఏబిసి ఉంది ఇక్కడ ఈ లైన్ ఈ కమ ఎఫ్ అనుకుందాం ఈఎఫ్ అండ్ బిసి ఈస్ టు ఆర్ ద పేర్ల లైన్స్ బిసి ఈస్ పేర్ల టు ఈఎఫ్ అండ్ ఈజ్ ద మిడ్ పాయింట్ ఆఫ్ ఏబి ఈ టూ లైన్స్ పేర్లల్ గా ఉండి బిఈ కనుక కి మిడ్ పాయింట్ అయితే సో ఎఫ్ కూడా కి మిడ్ పాయింట్ అవుతుంది ఈ టూ లైన్స్ పేరల్ గా ఉండి ఒక పాయింట్ కనుక ఈ సైడ్ కి మిడ్ పాయింట్ అయితే సెకండ్ పాయింట్ అదర్ పాయింట్ ఆల్సో మిడ్ పాయింట్ ఆఫ్ దర్టికులర్ సైడ్ సో ఇది మిడ్ పాయింట్ కాబట్టి వాట్ కెన్ రైట్ ఏఎఫ్ ఈక్వల్ టు ఎఫ్ ఈక్వల్ టు సిఎఫ్ అవుతుంది సో మనం ఇక్కడ దీన్ని కన్వర్స్ ఆఫ్ మిడ్ పాయింట్ తీరం కన్వర్స్ ఆఫ్ మిడ్ పాయింట్ తీరం మనం దీని ఉపయోగం సీదా ఫోర్త్ క్వశ్చన్ ఏబిసిడియం ఇన్ విచ్ సో ఏబిసిడి అనే ట్రెపీజియం లో ఏబి సైడ్ మరియు సైడ్ కూడా ప్యారల్ గా ఉన్నాయి ఆఫ్ ఏడి ఇక్కడ ఏడి అనే సైడ్ కి ఏ పాయింట్ అవుతుంది ఏ లైన్ ఇస్ డ్రాన్ త్రూ ఈ ప్యారల పాయింట్ నుంచి నేను ఏబి కి ప్యారల గా ఉండే విధంగా ఒక లైన్ డ్రా చేసాను ఇంటర్సెక్టింగ్ బిసి ఎట్లాంటి లైన్ అనేది ఈ ఎఫ్ దగ్గర ఇంటర్సెక్టింగ్ అయింది సో దట్ ఎఫ్ ఈస్ ద మిడ్ పాయింట్ ఆఫ్ బీసీ మనం ఇక్కడ ఎఫ్ కూడా మిడ్ పాయింట్ పాయింట్ ఆఫ్ ద ద ద ద బీసీ చూపించాలి సో ఐ ఐ టేక్ టేక్ హియర్ ఇస్ నేను ఫస్ట్ ఇన్ఫర్మేషన్ దట్ వాట్ వినో ఏ abcd is a trapezium and ab is parallel to cd ab is parallel to cd and bd is the diagonal comma e is the midpoint of ad e is కేర్ఫుల్లీ ఐ కెన్ టేక్ రైట్ నో ఏబిడి ఈ ట్రయాంగిల్ తీసుకుంటాను నేను ఏబిడి ట్రయాంగిల్ ఈ ట్రయాంగిల్ లో ఈజీ అండ్ ఏబి ఆర్ లైన్స్ ఎందుకని మనం చెప్పుకున్నాం కదా ఈ నుంచి రైటింగ్ దేరల టు ఏబి అని చెప్పుకున్నాం కదా ఈ నుంచి మనం ఈ లైన్ ని ఏబికి ఎలా గీసుకున్నాం పేరల్ గా తీసుకున్నాం సో రెండు ఎలా ఉంటాయి మనకి పేరల్ గా ఉంటాయి రెండు ప్యారల్ గా ఉంటే సి వాట్ ద మిడ్ పాయింట్ ఆఫ్ ఈజ్ ద మిడ్ పాయింట్ ఆఫ్ ఏడి ఇది అనేది మిడ్ పాయింట్ కాబట్టి జి జిఎమవుతుంది మనకి ఆటోమేటిక్ గా మిడ్ పాయింట్ అవుతుంది ఫ్రమ్ ట్రయాంగిల్ ఏబిడి వాట్ సే ఏబిడి ఏబిస్ ప్యారల్ టు ఈజీ ఏబి ప్యారల్ టు ఈజీ ద మిడ్ వాట్ వినాలు కావండి ఒక పాయింట్ మిడ్ పాయింట్ అయితే ఆటోమేటిక్ నెక్స్ట్ పాయింట్ ఏమవుతుంది మిడ్ పాయింట్ అవుతా థట్ సైడ్ అవుతుంది బై యూజింగ్ మిడ్ పాయింట్ కన్వర్స్ తీరం వాట్ వికెన్సే జీ ఆల్సో జీంట్ ఆఫ్ బీడి నో ఇక ఇప్పుడు జి అనేది బీడికి మిట్ పడమని చెప్పేస్తాం మనం నో వికెన్ టేక్ దా సెకండ్ ట్రయాంగిల్ బీసీడీ ఇప్పుడు నేను ఈ ట్రయాంగిల్ తీసుకుంటాను ఫ్ర ట్రయాంగిల్ బీసీడీ వాట్ వీకెన్సే సో ఆల్ వినోర్ దేల్ జిఎఫ్ జీ మింట్ ఆఫ్ జీ మిడ్ పాయింట్ ఆఫ్ బీడి అయ్యింది మిడ్ పాయింట్ ఆఫ్ సారీ సారీ మిడ్ పాయింట్ ఆఫ్ బీడి నెక్స్ట్ సో ఎఫ్ఏమవుతుంది బై యూజింగ్ ద కన్వర్స్ ఆఫ్ మిడ్ పాయింట్ తీరా బై యూజింగ్ మిడ్ పాయింట్ కన్వర్సిటీరం వాట్ వి కెన్ రైట్ ఎఫ్ ఇస్ ద మిడ్ పాయింట్ ఆఫ్ bc సో వాట్ వి కెన్ సే bc అనేటువంటి లైన్ కి ఎఫ్ అనేది మనకి మిడ్ పాయింట్ అవుతుంది దెన్ వాట్ వి కెన్ సే వాట్ వి నో దెర్ఫోర్ abcd ఇస్ ద In ABCD trapezium, F is midpoint of BC. So you can prove that F is the midpoint of BC. Now take the screenshot. Next question. In a parallelogram ABCD, ఈ కామ మిడ్ పాయింట్స్ ఆఫ్ సైడ్స్ ఏబి కామ సిక్టి సో ఏబి ఏబి సిడి సిడి అనే మిడ్ మిడ్ పాయింట్ పాయింట్ ఈ అండ్ ఎఫ్ దట్ ద ఏబిగ్రంలో సెగ్మెంట్స్ త్రై సెట్స్ దీడి ఈ బిడి అండ్ డయాగనల్ ని త్రీ ఈక్వల్ పార్ట్స్ గా డివైడ్ చేస్తే మనం చెప్పాలి త్రీ సెగ్మెంట్స్ ఈక్వలింగ్ త్రీ పార్ట్స్ So, I can write uh, given that given that given that ABCD is a parallel ABCD is a parallel and what we know E come for the midpoint of ABCD E is a midpoint आप ये भी तब इस बात भी किनसे ये ही इक्वल टू ये भी होता है ये भी इक्वल टू ये भी सेकंड एफ इज मिड पॉइंट ऑफ सीडी तब इस बात भी क्या नाइट सीएफ इक्वल टू डीएफ इन ये भी सीडी पहले लग ఏబి ఈక్వల్ టు నేనేం చేస్తానంటే ఏబిని టూ డివైడ్ చేస్తాను సిడీని కూడా టూ తో డివైడ్ చేస్తాను సో ఏబి బై టూ ఈక్వల్ టు సిడీ బై టూ సో ఏబి బై టూ మీన్స్ ఏబి లాఫే కదా సో ఏఈ మనకి ఎలా ఉంటాయి ఈక్వల్ గా ఉంటాయి ఏఈ ఈక్వల్ టు eb equal to cd by 2 cd half and the cf under df cf equal to df so all the parts are equal now we can take uh, this part this part A e c f. in A e c f. what we know ae equal to cf ae equal to cf the two parts are equal అండ్ వాట్ వీ కెన్ సే దూ సైడ్స్ అది ప్యారా యువన్ రైట్ ఏఈ ప్యారీ ప్యారమ్ఎఫ్ అగ్రమ్ ట్రైయాంగిల్ ఏ ట్రయాంగిల్ లో ఏపీ అండ్ ఈక్యూ ఈ రెండు ఎలా ఉన్నాయి మనకి పేలల్ గా ఉన్నాయి అండ్ వాట్ వీ నో ఏబి అనే సైడ్ కి ఏమవుతుంది మనకి మిడ్ పాయింట్ అవుతుంది బై యూజింగ్ ద మిడ్ పాయింట్ ఆఫ్ కన్వర్స్ తీరం సో ఈ మిడ్ పాయింట్ కాబట్టి క్యూ ఏమవుతుంది మనకి మిడ్ పాయింట్ అవుతుంది సో ఈ పీబి అనే ఈ లైన్ లో క్యూ మిడ్ పాయింట్ కాబట్టి దాని వాట్ వీ కెన్ సే పీక్యూ ఈక్వల్ టు క్యూబీ ఈ టూ రెండు కూడా మనకి ఈక్వల్ గా ఉంటాయి నవ్ వీ కెన్ రైట్ ఫ్రమ్ ట్రయాంగిల్ ఏబిపి ఫ్రమ్ ట్రయాంగిల్ ఏ बी पी व्हाट वी कैन राइट एपी इज़ पैरेल टू एक्यू एपी इज़ पैरेल टू एक्यू कमा यी इज़ द मिडपॉइंट ऑफ ये बी यी इज़ मिडपॉइंट ऑफ ये बी बाय यूजिंग द कन्वर्सेशन ऑफ मिडपॉइंट नो व्हाट वी कैन से क्यों आर्स मिडपॉइंट ऑफ पी बी बाय

ఇది అనుకుందాం నో ఐ కెన్ టేక్ ట్రయాంగిల్ సిడ్యూ ట్రయాంగిల్ తీసుకుంటా నేను ట్రయాంగిల్ సి ట్రయాంగిల్ లో క్యూసి ప్యారల్ టు నో పాయింట్ Of CD. So then, what we can write by using the converse of midpoint theorem, what we can say is also midpoint of DQ. By using converse of midpoint theorem, P is ఏమచ్చక్వల్ క టువంటి మనకి ఈక్ అయిపోతాయి కదా ఫ్రమ్ వన్ కాన్ రైట్ డిపి ఈక్వల్ టు PQ equal to QB, so DP equal to PQ equal to QB, so the three parts are equal parts. Then what we can write? The line segments AF and EC, AF comma EC are two line segments. So, EB in any case, we can write AF comma EC are trisect. So, so we can write uh, AF comma EC are trisect. डायगोनल बीडी टेक द स्क्रीनशॉट सीधा लास्ट क्वेश्चन सिक्स्थ वन एबीसी इज ए ट्रायंगल राइट एंगल एट सी सो यू कैन ड्रा द पिक्चर ఇస్ రైక్ ట్రయాంగిల్ రైటాంగులర్ సి ఇక్కడ నేను సి తీసుకున్నాను మనం ఏ ఇస్ దేర్ అండ్ బి ఇక్కడ ఏ లైన్ త్రూ ద మిడ్ పాయింట్ ఎం ఆఫ్ హైపోర్ట్నెస్ ఏబి సో ఏబి అనేటువంటి ఈ హైపోర్ట్నెస్ లో ఒక మిడ్ పాయింట్ ఎం తీసుకున్నాను ఎం నుంచి ఒక లైన్ పాస్ అవుతుంది అండ్ ప్యారల్ టు బిసి ఈ బీసీకి ప్యారల్ గా ఉండాలి ఇంటర్సెప్ట్స్ ఏసీ అట్ డి ఏసీ అనేటువంటి లైన్ ని డి దగ్గర టచ్ చేయాలి బిసి కి పారలల్ గా ఉండాలి ఏసి ని టచ్ చేయాలి సో ఐ కెన్ టేక్ దిస్ టూ ఆర్ ద పారలల్ లైన్స్ అండ్ ఏసీ ఇంటర్‌సెక్టెడ్ అట్ డి హియర్ షో దట్ ఫస్ట్ పాయింట్ డి ఇస్ మిడ్ పాయింట్ డి ఇస్ ద మిడ్ పాయింట్ ఆఫ్ ఏసీ ఇక్కడ ఏసీకి డి మనం మిడ్ పండ్ అని చెప్పాలి అండ్ ఎండి ఈజ్ పర్పెండిక్యులర్ టు ఏసీ ఎండి అనేది పర్పెండిక్యులర్ టు ఏసీ అని చెప్పాలి ఏసీ లైక్ది అయితే నైన్టీ డిగ్రీస్ నెక్స్ట్ సిఎం ఈక్వల్ టు ఎంఏ ఈక్వల్ టు హాఫ్ ఆఫ్ ఏపీ సీఎం అంటే జాయిన్ దిస్ టూ పాయింట్స్ సిఎం ఈక్వల్ టు ఏఎం ఈక్వల్ టు హాఫ్ ఆఫ్ ఏబి ఈ టూ సైడ్స్ ఈక్వల్ కూడా చెప్పాలి నువ్వు క్వశ్చన్ given that abc is a right angle triangle abc is a right angled triangle and m is the midpoint of ab

ఈ పాయింట్ చూపించాలి ఫస్ట్ పాయింట్ ఏంటి మనకి డిజ్ మిడ్ పాయింట్ ఆఫ్ ఏసీ అని చూపించాలి సో ఇలా చూపించడం కోసం టేక్ ద ట్రయాంగిల్ ఏబిసి ఏ బీసీ ట్రయాంగిల్ లో ఎండి లైన్ అండ్ బీసీ ద టూ ఆర్ ద దల్ సైడ్స్ టూ ఆర్ ద ప్యారల్ సైడ్స్ సో వాట్ వి నో ద మిడ్ పాయింట్ ఆటోమేటిక్ గా మిడ్ పాయింట్ కాబట్టి डी आई में भेज दे मिड पॉइंट आई दे पर इस ज़ुंडा मिड पॉइंट हीरा इन ट्राइंगलेबिसी ट्राइंगलेबिसी व्हाट वी कैन से एमडी इज़ पैरेलल टू पैरेलल टू बीसी एंड व्हाट वी नो मी इज़ मिड पॉइंट m is midpoint of uh, a b so what we can say d is midpoint of uh, d is midpoint of then a c K, by using by converse of uh, midpoint theorem so coming to the first point d is the midpoint theorem ఈ లైన్ ఏసీకి పర్పెండి మనం చూపించాలి సీ కేర్ఫుల్ ఆల్ ఆఫ్ యూ యూ కెన్ థింక్ బీసీ అండ్ ఎండి ఆర్ దర్ లైన్స్ బీసీస్ టు అండ్ ఏసీ ట్రాన్స్ఫర్ ंगि करे ऐंगू ऐंग ऐंगिट करेस्पिंग ऐंगिवल सो वो ऐंगल द रईट ऐंगल टू नई डिग्री ऐंगिंत मन नयी डिग्री दी रंग Equal to angle M D A. That means uh, this is the 90 degrees. No? This is also 90 degrees equal to 90 degrees. Then we can write angle M D A equal to 90 degrees. Then what we can write MD is, uh, is perpendicular to AC. Md is perpendicular to AC. We complete the two points. Now we can see the third point. థర్డ్ పాయింట్ సిఎం ఈక్వల్ టు ఎంఏ ఈక్వల్ టు హాఫ్ ఆఫ్ అది సో సిఎం అండ్ ఎంఏ ఈ టూ సైడ్స్ మనం ఈక్వల్ అని చెప్పాలి సో నేనేం చేస్తానంటే ఐ కెన్ ఇక ట్రయాంగిల్ ఏడిఎం అండ్ సిడిఎం ఈ టూ ట్రయాంగిల్స్ మనం కాంగ్స్ అని చెప్తే ద టూ సైడ్స్ ఆర్ ఈక్వల్ అయిపోతాయి కదా ఫ్రమ్ ట్రయాంగిల్ ఏడిఎం And triangle CDM. What we can say in the two tri triangles, D is the midpoint cover T, two sides sites are equal. Cavity. So, AD equal to CD. AD equal to CD. Next, see the angle. Here, the angle is 90 degrees. Here, also 90 degrees because why this is the perpendicular angle ADM equal to angle CDM angle ADM equal to angle CDM and uh, MD is the common side, MD equal to um, because common side. So, by using the side angle side congruency, SAS congruency rule, what we can say ట్రయాంగిల్ ఏడిఎం కాంగ్రెస్ టు ట్రయాంగిల్ సింగ్ పార్ట్స్ ఈక్వల్ టు ఏఎం సో ఏఎం ఈక్వల్ టు సిఎం బై సిపి సో ఇక్కడ ఈ టూ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి వాట్ వికెం ప్రూవ్ ఎంఏ ఈక్వల్ టు వన్ బై టూ ఇంటూ ఏపీ సో వాట్ వినో ఎంఈస్ ద మిడ్ పాయింట్ ఆఫ్ ఏబిస్ మిడ్ పాయింట్ ఆఫ్ ఏబి వాట్ వీ కెన్ రైట్ ఇది మిడ్ పాయింట్ కాబట్టి ఎలా ఉంటాయి మనకి ఈక్వల్ గా ఉంటాయి ఎంఏ ఈక్వల్ టు ఎంబీ ఐ కెన్ టేక్ సైడ్ ఏబి నేను ఏపీ తీసుకుంటాను ఏబి మనం ఎంబీ ప్లస్ ఎంఏ రాయచ్చా ఎంబీ ప్లస్ ఎంఏ ಸೊ ಎಬಿ ಈಕ್ವಲ್ ಟು ಎಂಇ ಪ್ಲಸ್ ಎಂಎ ಕದ ರೆಂಡು ಈಕ್ವಲ್ ಆಯ ಬಟ್ ಇನ್ ದ ಪ್ಲೇಸ್ ಆಫ್ ಎಂಬಿ ಐ ಕ್ಯಾನ್ ರೈಟ್ ಎಂಎ ಎಂಎ ಪ್ಲಸ್ ಎಂಎ ಸೊ ಎಬಿ ಈಕ್ವಲ್ ಟು ಟೂ ಎಂಎ ಐ ಕ್ಯಾನ್ ರೈಟ್ ಇನ್ ದಿಸ್ ವೇ ಟೂ ಎಂಎ ಈಕ್ವಲ್ ಟು ಎಂ ನಾವು ಎಂಎ ವ್ಯಾಲೂ ಕಾವೆಲ್ಲೂ ಅಪಕ್ಕೆ ತುಂಬಾನೆ ಸೊ ಎಂಎ ಈಕ್ವಲ್ ಟು వన్ బై టూ ఇంటూ ఎంబీ సో సిఎం ఈక్వల్ టు ఏఎం అండ్ ఎంఏ ఈక్వల్ టు వన్ బై టూ ఇంటూ ఏబి సో యూ కెన్ ప్రూవ్ ద ఆల్ పాయింట్స్ హెన్స్ ప్రూవ్ సో ఇంతటితోటి ఈ వీడియో పూర్తి అయ్యింది నా కంప్లీట్ ద ఆల్ క్వశ్చన్స్ ఇన్ ద కోఆర్డినేటర్ సో థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ ఫర్ వాచింగ్ మై ఛానల్స్ వీడియోస్ థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ దిస్ ఈస్ యువర్ కాకణి మ్యాస్ వర్ల్డ్ うん。